పరమాచార్య మహిమలు గణపతి గణేశన్. తిరువయ్యారు 5 నదులు కావేరి, కుదమురితి, వదవరు, వెన్నారు, వెట్టారు ప్రవహించే పుణ్యభూమి. ఇక్కడికి 9 కిలోమీటర్ల దూరంలో ఉన్నది తిరువుంతురుత్తి. దాని దగ్గర ఉన్న చిన్న పల్లెటూరు నడుక్కావేరి. అది 1942వ సంవత్సరం చిన్నస్వామి అయ్యర్ అల్లు, అతని కుమారుడు రామచంద్రన్, భార్య సీత ఉంటున్నారు. వారికి వివాహమై చాలా సంవత్సరాలైనా కూడా వారికి సంతానం లేదు. ఇద్దరూ పరమాచార్య స్వామి భక్తులు. మహాస్వామి వారు ఆ ఊరికి వచ్చి శిష్యులతో భక్తులతో కలిసి మొత్తం ఊరంతా తిరుగుతున్నారు. చిన్నస్వామి అయ్యర్ ఇంటి దగ్గర వెళ్తున్నారు. సీత బయట ముగ్గు వేస్తున్నది. స్వామివారు ఉత్సాహంగా వెడుతూ సీత దగ్గర నిలబడిపోయారు. స్వామివారిని చూసి ఆమె ఆనందాశ్చర్యాలకు లోనైంది. అలా చూస్తూ నిలబడిపోయింది. కళ్ళనీళ్లు కార్పుతూ నేలపై పడి స్వామికి నమస్కారం చేసింది. మహాస్వామి వారు సీతతో, నీ రాముడెక్కడా అని అడుగుతూ ఇంట్లోకి ప్రవేశించి చుట్టూ చూసి చాలా కాలంగా మూసి ఉంచిన గది తలుపులను తెరిచి లోపలికి వెళ్ళారు. అది పాత వస్తువులు పెట్టే గది. చిన్న గుడ్డతో ఒకచోట దుమ్ము దులిపి కూర్చున్నారు. ఈ పాటికి రామచంద్రన్ కూడా వచ్చేశారు. భార్యాభర్తలిద్దరూ స్వామి ముందు నిలబడ్డారు. స్వామివారు రామన్తో వెళ్ళి ఆవు పొదుగుల నుండి పాలు పితికి ఒక చెంబులో తీసుకురా అని అడిగారు. అతను అలాగే చేశాడు. స్వామివారు కొద్దిసేపు జపం చేసి రామన్తో కుదమరుతి నదికి వెళ్ళి పాలు నదిలో వేసి మిగిలినవి గట్టున పోయి ఎక్కడ పాలు పోసావో అక్కడ తవ్వు, నీకు ఒక పునాది దొరుకుతుంది. అక్కడ వినాయకుడికి ఒక దేవాలయం నిర్మించు, నీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి స్వామివారు లేచి వెళ్ళిపోయారు. రామన్ స్వామివారు చెప్పినట్టు చేయగా ఒక పునాది కనపడింది. అక్కడ గణపతికి చక్కని దేవాలయం నిర్మించాడు. అనతి కాలంలోనే సీతకు ఒక మగపిల్లవాడు పుట్టాడు. అతనికి గణేశన్ అని పేరు పెట్టుకున్నారు. మరి దేవాలయం అది ఇప్పటికీ నడుక్కావేరిలో ఉంది. కావేరీ ప్రసన్న మహాగణపతి దేవాలయం అని. అపార సింధుం జ్ఞానపదం శాంతరూపిణి శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. సర్వే జనా సుఖినో భవంతు.